గీతా వాహిని ఇరవై నాలుగవ అధ్యాయము. ఇక పదునెనిమిదవ జ్ఞానగుణము జనసంగమున ప్రీతి లేకుండుట, అనగా విషయాసక్తి కలవారితో పొత్తు చేరకుండుట. క్రూరమైన మృగముల మధ్య నుండైనను క్షేమమైన స్థితిని పొందవచ్చును కాని సామాన్యమైన పామరుల మధ్య సంచరించుచు సాధనను కొనసాగించ సాధ్యము కాదు. అట్టి సాధన సంఘమున వట్టి సంబంధమేర్పరచును. మంచివారితో చేరిన మంచి సంబంధము, చెడ్డవారితో చేరిన చెడ్డ అలవాట్లు సంభవించును. మొదలే మంచి చెడ్డ నిర్ణయించుట కష్టము గనుక సామాన్య మానవులకు దూరముగా ఉండి సాధన సాగించుట ఎంతో ఉత్తమము. మానవుని మనము ఇనుముతో పోల్చబడినది. మానవుడను ఇనుము మట్టితో చేరిన త్రుప్పుపట్టి తుండ్లవుతుంది, అగ్నితో చేరిన నిర్మలమవుతుంది. అందువలననే జ్ఞానుల సంఘమున చేరిన, సత్పురుషుల సంఘమున చేరిన ఏకాంతమున కంటే నెక్కుడు ఫలమును పొంద వీలుండును. దాసీపుత్రుడైన నారదుడు కూడను సత్సంగముచే దేవఋషి అయ్యాడు. కిరాతక వృత్తిలో సంచరించుచున్న రత్నాకరుడు సప్తఋషుల సాంగత్యముచే ఆదికవి అయిన వాల్మీకిగా మారినాడు. దుస్సంగత్వము అతి ప్రమాదము. అగ్ని ముట్టినను అంత కాల్చదు. అగ్నిలో కాలిన ఇనుము దారుణము. అటులనే పాపము కంటే పాపాత్ముని సంఘము మరింత పాపము కాగలదు. కాన సాధకుడు ఈ విషయమున అతి జాగ్రత్తగా మెలగవలసియుండును. ఆత్మానాత్మ వివేక జ్ఞానము పంతొమ్మిదవ గుణము. దీనియందు నిరంతరాసక్తి కలిగి ఉండవలెను. నేనే నిత్యుడను కనుక నన్ను నిరంతరము స్మరించుచు చిత్తము నాయందు లగ్నము చేసిన ఎడల దేహేంద్రియములు ఏమి చేసినను అవి ఆత్మాభిముఖమై ఉండును. మానవ జీవితమే ఒక పోరాటము. కాన చిత్తము నాపై పెట్టి యుద్ధము చేయుము అని బోధించినాడు. ఇక ఆఖరుదైన తత్వజ్ఞాన దర్శనము. ఇది మోక్షాపేక్ష దృష్టి తప్ప మరేమీ లేకుండుట. పై చెప్పిన ఇరువదింటిలో ప్రయత్నపూర్వకంగా రెండు మూడు సాధించినను మిగిలినవి అప్రయత్నముగా సమకూరును. అన్నింటినీ ప్రయత్నించ సాధ్యము కాదు, అవసరము లేదు. అయితే అమానిత్యాది జ్ఞానగుణములు ఇవియేయని కూడనూ తలంచ వీలులేదు. ఇంకనూ ఎన్నియో కలవు. అయితే మానవుడు వీటిని సాధించి సాధనలు సలిపినా చాలును. అన్నింటియందునూ ప్రధానమైన ఉపాంగములు ఇవి. వీటిని ఆధారము చేసుకుని గమ్యమును చేరవచ్చుననియే కృష్ణుడు ఈ ఇరువది జ్ఞానగుణములను బోధించినాడు.
వీటిని కలిగిన వాడు సాక్షాత్కారమును తప్పక పొందగలడు, సందేహము లేదు. ఇన్నింటి విచారణ మూలమున మానవుడు దేహము, బుద్ధి, ఇంద్రియములు, అంతఃకరణము ఇవి అన్నియూ ప్రకృతి సంబంధములని తెలుసుకొనును. వీటన్నింటికీ భిన్నముగానున్నవాడే పురుషుడనియూ తేలిపోవును. పురుషుడనగా క్షేత్రమును తెలుసుకొనువాడు కాని క్షేత్రము కాదని రుజువగుచున్నది. ఎప్పుడు ఈ ప్రకృతి పురుషుల విషయములు జ్ఞాన విచారణచే తేలినవో అప్పుడు వాంఛారహితుడైన సాక్షిస్వరూపుడు తానేనని కూడాను తెలియును. అన్నింటికీ సాక్షీభూతుడు తానేనని తెలుసుకొనుటయే ఆత్మసాక్షాత్కారము. తన సత్యమును తానే అని తెలుసుకొనుటకు తనను తాను తెలుసుకొనుట, అంతా ఒక్కటే ఆత్మయని నిరూపించుట, జీవుడు వేరు దేవుడు వేరు కాదని అనుభవముతో తెలుసుకొనుట, వీటన్నింటినీ సాక్షాత్కారమనియే పిలుతురు. ప్రతి మానవుడు సాధించవలసినదియును తెలుసుకునవలసినదియును ఇదియే. కేవలము పుట్టి పెరిగి చచ్చునంత మాత్రమున అట్టివాడు మానవుడు కానేరడు. పశుపక్షి మృగాదుల వలె కాక మానవుడు తెలియని సత్యాన్ని తెలుసుకొనుటే వానికి గల దివ్యశక్తి. అట్టి అనుగ్రహ శక్తిని వృధా చేయరాదు. స్వామి, క్షేత్ర విషయము క్షేత్రజ్ఞుని విషయము కొంతవరకు అర్థమైనది, అనగా ప్రకృతి పురుషుల తత్వమేమిటో తెలిపిరి. కాని దీని యందు జ్ఞేయమని కూడా ఏదో ఒక పేరు పెట్టితిరి. దాని అర్థమేమో అదియునూ తెలిపిన ధన్యుడను అని అర్జునుడు కోరినాడు. అందులకు పరమాత్మ, అర్జున, క్షేత్రజ్ఞుడన్నను జ్ఞేయమన్నను ఒక్కటియే అని దీనికి పూర్వమే చెప్పితిని కదా. అయినను ఇంకనూ విపులముగా తెలియనట్లు చెప్పెదను వినుము. పరమాత్మ అనగా ఆత్మస్వరూపుడని తెలుసుకొనుటకు జ్ఞానమే ప్రధానము. జ్ఞానముతో తప్ప మరే మార్గమునను ఆత్మను తెలుసుకొన వీలు కాదు. కర్మోపాసనలు ఉత్పత్తి స్థానములు. ఆత్మ నిత్యం కాబట్టి దానికి ఉత్పత్తి లేదు. కూటస్థుడైన ఆత్మకు వికారములు రావు. కాన అట్టి జ్ఞానముతో తెలుసుకొనదగినవాడు కనుకనే జ్ఞేయమని పేరు వచ్చినది అని తెలిపెను. అట్టి జ్ఞానముచే ఆత్మయే నేను అని తెలుసుకొనును. అజ్ఞానముచే దేహమే నేను అని తలంచును. జ్ఞానాజ్ఞానములకు ఇదియే వ్యత్యాసము. అయితే ధ్యేయవస్తువని కూడాను దీనికి మరొక పేరు కలదు. దీనికి ధ్యానముతో పొందినది కనుక ధ్యేయమని పేరు వచ్చినది. ముక్తి కర్మఫలము కాదనియు ముక్తి జ్ఞానఫలమనియు ఇందుమూలమున దృఢమగుచున్నది. జ్ఞానాదేవతు కైవల్యం. ఆత్మతత్వ జ్ఞానం సమ్యక్ దర్శనం లభించినదా మోక్షము నీలోనే ఉండును. ప్రకృతి అనాది అయినను అనంతం కాదనియు, పురుషుడైన క్షేత్రజ్ఞుడు అనాది అనంతుడనియు అతనే పరబ్రహ్మమనియు నొక్కి వక్కాణించెను.
ప్రకృతిలో ఉన్న గుణధర్మాలను ఆత్మయందారోపించుట కూడాను కద్దు. ఆత్మ స్వయముగా ఈ గుణధర్మములకు విలక్షణం. గుణములకు ఒక ప్రకృతి రాజ్యమునందు మాత్రమే స్వాతంత్ర్యము. దాని తరువాత వాటికి అధికారము లేదు, ఆత్మస్థానమును చేరలేవు. అయస్కాంత సాన్నిధ్యముచే సూదులు కదులును కాని అకర్తృత్వము అయస్కాంతమునకు లేదు. అటులనే ఆత్మ చైతన్య సన్నిధానముననే ఆయా ఇంద్రియములు తమ తమ పనులు తాము చేయును. సూర్యోదయము కాగానే పక్షులు లేచిపోవును, పుష్పములు విచ్చును, కలువలు ముకుళించును. మానవులు వారి వారి పనుల కొలది వారు వెళ్ళెదరు. బురద అందులోని నీటిని వీడి గట్టిపడును. అన్నింటికీ ఆ సూర్యుడు కర్త కాదు కదా, అధ్యక్షుడు మాత్రమే. నిజానికి ఆత్మ అతీతమైనదే కాని ఇంద్రియ ధర్మాలకేమాత్రమూ తాను కట్టుబడదు అన్నాడు కృష్ణుడు. అయితే మానవులు ఆధేయమే చూతురు, ఆధారమును యోచించరు, విచారించరు. ఎటులన పూలమాలయందు అన్ని పుష్పములకు దారమాధారమై ఉన్నది. అది లేక పుష్పములు హారములుగా కానేరవు. కాని పుష్పములనే ప్రధానముగా చూతురు. కనిపించునవి పుష్పములు, అవి ఆధేయములు. ఆధారమైన దారము విచారణతో తప్ప సహజముగా అది కనిపించదు. దీనితో పోల్చిన ఆధారములో ఆధేయములైన పుష్పములున్నవని తెలియచున్నది. అట్లే ఆధారమైన ఆత్మ ఆధేయమైనవి ఇంద్రియ ధర్మములు. మరొక విషయము చూడుడు. మట్టితో కుండలు, మూకుళ్ళు, కూజాలు, ప్రమిదలు ఇత్యాది వస్తువులు అనేకము చేయబడును. వీటి యందు ఆధార ఆధేయములు స్పష్టముగా గోచరమగుచున్నవి. మట్టిలో కుండలున్నవా, కుండలో మట్టి ఉన్నదా అని విచారణ జరిపినా మట్టిలో మట్టే ఉన్నది గాని కుండలు లేవు. అయితే అన్ని కుండలయందు మట్టి లేకపోలేదు. అటులనే ఆత్మలో గుణములు లేవు, కాని గుణములయందు కూడాను ఆత్మ మాత్రము ఉన్నది. దీని ద్వారా ఆత్మ సత్యవస్తువనియు గుణములు మిథ్యాభూతములనియు తేలుచున్నది కదా. ఈ ఆధారమును పురస్కరించుకొనిన క్షేత్రజ్ఞ పరమాత్మ సమస్త భూతములయందును ఆత్మస్వరూపమున ఉన్నాడని విశదమగుచున్నది. అదియే నిజము. తదుపరి అర్జునుడు, కృష్ణ, అట్టి ఆధారమైన సర్వభూతాంతరాత్మ అయిన పరమాత్మను తెలుసుకున చాలా కష్టమైనదై ఉన్నది. సర్వవ్యాపి అయినా కంటికి కనిపించటలేదు, సర్వభూతాంతరాత్మ అయినా స్పర్శకు గోచరమగుటలేదు. దీనికి కారణమేమి అని ప్రశ్నించినాడు. అర్జున, నీకింకనూ అర్థమగుటలేదు. ఆత్మ అతి సూక్ష్మమైనది, దానిని తెలుసుకొనుట చాలా కష్టము. పంచభూతములకు భూమి, జలము, అగ్ని, వాయు, ఆకాశము ఇవి నీకు తెలియను కదా. ఇవి మొదటి నుండియూ విచారించిన ఒకదానికంటే మరొకటి తేలికగుచున్నది. అనగా భూమి కంటే జలము, జలము కంటే అగ్ని, అగ్ని కంటే వాయువు, వాయువు కంటే ఆకాశము తేలిక అగుటయే కాక విశాలమగుచున్నవి కూడను.
అనగా భూమియందున్న గుణములు శబ్ద స్పర్శ రూపరసగంధములనబడు ఐదు గుణములు. రెండవదనబడు జలమందు గంధము తగ్గిపోయినది, అగ్నియందు గంధము రసము తగ్గిపోయినవి, వాయువునందు రూపరసగంధములు తగ్గిపోయినవి. అందువలన భూమి కంటెను జలము కంటెను అగ్ని కంటెను మరింత తేలికై వ్యాపకమై సంచరించుచున్నది. ఇక ఐదవదైన ఆకాశమున స్పర్శ రూపరసగంధములు లేక కేవలము ఒక శబ్దము మాత్రమే ఉన్నది. ఒక్క గుణము గల ఆకాశమే అంత సూక్ష్మమైనప్పుడు నిర్గుణమైన ఆత్మ మరెంత సూక్ష్మమో యోచించుకునలేకపోవుచున్నావు. అంత సూక్ష్మమగుటే బహిర్ముఖమును తెలుసుకొనలేకపోవుచున్నావు. అది అంతర్ముఖులకు మాత్రమే అతి సమీపమున ఉండును అని అన్నాడు కృష్ణుడు. బుద్ధి కలవారలకిది ఒక సిద్ధి కాకున్నా భగవంతుడు సర్వవ్యాపి అని అందరూ కదా, ఎవరికీ కనిపించుటలేదే అని మొరిగే కుక్కలకు ఇది గుండ్రాయి దెబ్బ. గుణాతీతుడు పరమాత్మ అని విశ్వసించినా ఈ పిచ్చి గుణములకు అతీతుడని ఎందుకు యోచించలేరో? పాపము యద్భావం తద్భవతి అన్నట్లు ఎవరు భగవంతునకు ఎంత దగ్గరో వారలకు భగవంతుడు అంత సమీపుడు. ఎవరు భగవంతునకు ఎంత దూరమో భగవంతుడునూ వారలకంత దూరముగానే ఉండును. ఇది భావరూప దర్శనము. ఇందుకు అతి సులభమైన ఆదర్శములు పురాణములందు కొన్ని కలవు. హిరణ్యకశిపుడు నారాయణుని వెదికి వెతికి ఎక్కడా లేడని అనుకొనెను. ప్రహ్లాదుడు అందుగలడిందులేడని సందేహము వలదు, ఎందెందు వెదకి చూచినా అందందే కలడు అన్నాడు. అతనికి ఎక్కడ చూచిననూ కనిపించెను. కడకు రంధ్రము పెట్టుటకైనను గాలి చేరుటకైనను సాధ్యము కానట్టి ఇనుప స్తంభమున కూడను దర్శనమొసంగెను. దీనికి కారణమేమి? ప్రహ్లాదుని అంతర్ముఖ బుద్ధి భగవంతునకు సమీపమగుటయే. ఆవు పొదుగునందు పవిత్రమైన పుష్టికరమైన క్షీరముండియూ తమ పాలు తాము త్రాగక కంపుకొట్టు కుడితినీరు వైపు పరుగిడినటులా మానవునియందే మాధవుడు ఆత్మస్వరూపుడై ఉండా అతనిని తెలుసుకున్న ప్రయత్నము మాని తుచ్చమైన విషయవాసనలతో చేరిన ప్రకృతి సుఖములకై ప్రాకులాడుట అజ్ఞానము కాక మరేమి? నానాత్వం గోచరించునదే అజ్ఞానం, ఏకత్వం గోచరించునదే జ్ఞానము. నానా విభేదాలు శవదృష్టి, ఏకదృష్టియే శివదృష్టి. తత్ అనినను జ్ఞేయమనినను ఆత్మ అనినను క్షేత్రజ్ఞుడనినను పరబ్రహ్మమనినను ఒకటేనని పరమాత్ముడు అనుభవ రూపమున అర్జునునకు బోధించినాడు. పాఠకులారా, నదులకు సముద్రములాగా జీవులకు గమ్యస్థానము బ్రహ్మప్రాప్తి.
చైతన్య స్వరూపులైన జీవులకు జడస్వరూపులైన వస్తువులతో శాశ్వత సంబంధము ఏనాడునూ ఉండదు, లేదు. బ్రహ్మప్రాప్తి అనినను నిత్యసుఖమనినను మోక్షమనినను ఒక్కటే. ఇవి అన్నియు పర్యాయ పదములు. నానారూప ప్రపంచముపై వైరాగ్యము కలిగిన వారికే అనన్య భక్తి కుదురును. అదే ఆత్మజ్ఞానము నందించును. సంసారాసక్తమైన చిత్తమునకు వైరాగ్యము నేర్పు నిమిత్తమై ప్రపంచమును ఒక అశ్వత్థముగా చెప్పడమైనది. దీనిని తెలుసుకున్నవాడే నిజమైన వేదాంతి అని కూడాను చెప్పవచ్చును. లోకమున సామాన్యముగా ఊర్ధ్వమన్నా పైభాగమని తలంతురు. కాని ఈ భగవత్వాక్యమైన బ్రహ్మాండ వృక్షమునకు బ్రహ్మమే ఊర్ధ్వము. మాయోపాధిక బ్రహ్మము ఈ జగత్తునకు మూలమైనది. సమస్తమునకు బ్రహ్మమే అధిష్టానము. దీనిని గురించే తదుపరి పరమాత్మ అర్జునునకు తెలుపుచున్నాడు. అర్జున, సంసార వృక్షము చాలా విచిత్రమైన అశ్వత్థము. ప్రపంచమున చూచు వృక్షమునకును ఈ విచిత్రమైన సంసార వృక్షమునకును చాలా వ్యత్యాసము. ప్రపంచమున చూచు వృక్షములకు కొమ్మలు పైభాగమునందును వేర్లు లోభాగమైన భూమియందునూ ఉండును. అయితే సంసార అశ్వత్థమున అట్లు కాక పూర్ణ విరుద్ధమైనదై వేర్లు పైభాగమునందును కొమ్మలు క్రింది భాగమునందును కనిపించుచుండును. అనగా తలక్రిందులు వృక్షముగా నుండును. దీనికి అశ్వత్థమని పేరు అని అన్నాడు. అందులోకు అర్జునుడు, దీనికి పేరెట్లు వచ్చినది? ఆ పేరు వచ్చుటకు ఆధారమేమి స్వామి? మరే పేరైనను పెట్టవచ్చును కదా అని అన్నాడు. అందుకు కృష్ణుడు, అర్జున, విచిత్రమైన వృక్షమునకు పేరే విచిత్రము, అదే చిత్రము విను. అశ్వత్థమనగా అనిత్యము, క్షణికము అని అర్థము. లోకమున దానినే రావి చెట్టు అందురు. దీనిలోని ఫలపుష్పాలు తినుటకుగాని వాసన చూచుటకుగాని పనికివచ్చునవి కావు. అంతియే కాక ఎల్లప్పుడూ దాని ఆకులు ఆడుచునే ఉండును. వృక్షము విశాలమై ఉండును. దీనికి మరొక పేరు కూడానూ కలదు, చలదళమని కూడాను పేరు. చెలించు దళములు కలదని అర్థము. ప్రపంచ వస్తువులు కూడాను నిరంతరము చలనశీలములు. ప్రపంచము యొక్క అనిత్యత్వాన్ని, నిష్ఫలత్వాన్ని నిరూపించుట కోసం దీనికి అశ్వత్థమనే పేరు వచ్చినది. ప్రపంచముపై వైరాగ్యమును నేర్పి ఊర్ధ్వదృష్టి కలిగించి బ్రహ్మనిష్టను నెలకొల్పుటే ఈ అశ్వత్థము యొక్క ప్రయోజనము అని వివరించెను. ఇట్టి ప్రపంచమున గల ఒక వస్తువు యొక్క సమగ్ర స్వరూపాన్ని తెలుసుకోవాలంటే బహిరంగ నిరీక్షణ, అంతరంగ నిరీక్షణ రెండునూ అవసరము. మొదటిది ఈశ్వర ప్రపంచము, రెండవది జీవ ప్రపంచము. జీవ ప్రపంచము బంధకారణము, ఈశ్వర ప్రపంచము బంధరహిత కారణము. ప్రపంచమును ప్రపంచముగా తెలుసుకొన్నవాడు వేదవేత్త కాజాలడు. ప్రపంచమును పరమాత్మ స్వరూపముగా తలంచినవాడే నిజమైన వేదవేత్త. కార్యమైన ప్రపంచము కారణమున కంటే భిన్నము కాదని, బ్రహ్మము మూలమని, నానా జీవకోట్లు కొమ్మలని, ఇవి కర్మల ద్వారా వర్ధిల్లుచున్నవని తెలుసుకొనినవాడు వేదవేత్త కాగలడు.
ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.